తెలంగాణ అంశాలు. తెలంగాణ ఎన్నికల కమిషనర్గా రాణి కుముదిని. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా ఎస్ఈసిగా విశ్రాంత ఐఏఎస్ అధికారిణి ఐ రాణి కుముదిని నియమితులయ్యారు. ఆమెను ఎస్ఈసిగా నియమిస్తూ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నోటిఫికేషన్ జారీ చేశారు. ఆమె ఈ పదవిలో 3 ఏళ్ల పాటు కొనసాగుతారు. గత 4 ఏళ్లుగా ఎస్ఈసిగా బాధ్యతలు నిర్వహించిన సి పార్థసారథి పదవీకాలం 2024 సెప్టెంబర్ 8న ముగిసింది. తెలంగాణ విజిలెన్స్ కమిషనర్గా విశ్రాంత ఐఏఎస్ అధికారి ఎంజి గోపాల్ను నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణ నూతన డీజీపీగా జితేందర్ రెడ్డి. తెలంగాణ కొత్త డీజీపీగా సీనియర్ ఐపీఎస్ అధికారి జితేందర్ రెడ్డి నియమితులయ్యారు. 1992 బ్యాచ్ ఐపీఎస్ అధికారి జితేందర్ పంజాబ్ రాష్ట్రంలోని జలంధర్లో రైతు కుటుంబంలో జన్మించారు. తెలంగాణలో మొదట నిర్మల్, బెల్లంపల్లి ఏఎస్పీగా జితేందర్ విధులు నిర్వహించారు. 2025 సెప్టెంబర్లో జితేందర్ పదవీ విరమణ చేయనున్నారు. తెలంగాణ శాసనసభ ఓటర్ల జాబితా. తెలంగాణ రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో పురుషుల కంటే మహిళల ఓటర్ల సంఖ్య ఎక్కువగా ఉంది. శాసనసభ ఓటర్ల జాబితా ఆధారంగా రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం రాష్ట్ర ఎన్నికల సంఘం ఆ జాబితాను పంచాయతీరాజ్ శాఖ ద్వారా తయారు చేయించి తాజాగా విడుదల చేసింది. రాష్ట్రంలో మొత్తం 1,67,33,584 మంది గ్రామీణ ఓటర్లు ఉండగా వారిలో 85,28,573 మంది మహిళలు, 82,04,518 మంది పురుషులు, 493 మంది ఇతరులు ఉన్నారు. మొత్తం 538 గ్రామీణ మండలాల్లో 12,867 గ్రామ పంచాయతీలు, 1,13,722 వార్డులున్నాయని ఎన్నికల సంఘం వెల్లడించింది. అత్యధికంగా నల్గొండ జిల్లాలో 10,42,545 మంది ఓటర్లు ఉండగా అత్యల్పంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో 64,397 మంది మాత్రమే గ్రామీణ ఓటర్లున్నారు. 2019 జనవరిలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రాష్ట్రంలో మొత్తం 1,37,17,469 మంది గ్రామీణ ఓటర్లు ఉండగా ఇప్పుడు వారి సంఖ్య మరో 30,16,115 పెరిగింది. గత ఎన్నికల్లో 12,751 గ్రామ పంచాయతీలుండగా ఇప్పుడు మరో 116 పెరిగాయి. వార్డుల సంఖ్య గత ఎన్నికల్లో 1,13,380 కాగా ఇప్పుడు వాటికి మరో 342 కలిశాయి.
ఆపరేషన్ ముస్కాన్. ఆపరేషన్ ముస్కాన్తో 3076 మంది చిన్నారులకు విముక్తి. 10వ విడత ఆపరేషన్ ముస్కాన్లో భాగంగా 2024 జూలై నెలలో రాష్ట్రంలో 3076 మంది చిన్నారులకు విముక్తి కల్పించినట్లు తెలంగాణ మహిళా భద్రతా విభాగం తెలిపింది. వీరిలో 2772 మంది బాలురు, 304 మంది బాలికలు, నేపాల్కు చెందిన 934 మందిని గుర్తించారు. ఎస్సీ వర్గీకరణకు ఏకసభ్య కమిషన్. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణపై సమగ్ర అధ్యయనం చేసేందుకు హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ డాక్టర్ షమీమ్ అఖ్తర్ నేతృత్వంలో ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ను నియమించింది. వర్గీకరణపై సమగ్ర అధ్యయనం చేసి 60 రోజుల్లోగా నివేదిక సమర్పించాలని కమిషన్ను కోరింది. రాష్ట్రంలో ఎస్సీ కులాల వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అధ్యయనం చేసేందుకు ప్రభుత్వం నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో గతంలోనే కమిటీని నియమించింది. పలుమార్లు సమావేశమైన ఈ కమిటీ వర్గీకరణ కోసం ఏకసభ్య కమిషన్ను నియమించాలని సూచించింది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఓటర్లు 3,34,10,00,375. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ముసాయిదా ఓటరు జాబితాను విడుదల చేశారు. ముసాయిదా జాబితా ప్రకారం రాష్ట్రంలో మొత్తం 3,34,10,375 మంది ఓటర్లున్నారు. ఇందులో 1,66,01,108 మంది పురుషులు, 1,68,06,490 మంది మహిళలు ఉన్నారు. 2,777 మంది ఇతరులు ఉన్నారు. ఎస్ఎస్ఆర్ 2025లో భాగంగా 2025 జనవరి 1 నాటికి 18 సంవత్సరాలు నిండే వారంతా కొత్తగా తమ ఓటు హక్కు కోసం నమోదు చేసుకోవచ్చు. దేశంలోనే టీజీఎస్ ఎల్ఎస్ఏ నంబర్ 1. దేశవ్యాప్తంగా నిర్వహించిన మూడో జాతీయ లోక్ అదాలత్ అత్యధిక కేసులు పరిష్కరించి తెలంగాణ రాష్ట్ర లీగల్ సర్వీసెస్ అథారిటీ నంబర్ 1గా నిలిచింది. ఒకే రోజు 12,39,044 కేసులను పరిష్కరించి ఈ ర్యాంకు సాధించింది. ఈ నేపథ్యంలో అథారిటీని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే, జస్టిస్ సుజోయ్ పాల్ అభినందించారు. తెలంగాణ హైకోర్టులో 73 ఏళ్ల కేసు పరిష్కారం. అర్ధ శతాబ్దానికి పైగా నడిచిన నవాబ్ ఫక్రుల్ ముల్క్ వారసుల భాగ పంపిణీ వివాదానికి తెలంగాణ హైకోర్టు తెరదించింది. 73 ఏళ్లుగా కొనసాగుతున్న కేసును పరిష్కరిస్తూ సంచలన తీర్పు వెలువరించింది.
72 ఏళ్లుగా దేశంలోనే అత్యంత పాత కేసుల్లో ఒకటైన బెర్హంపూర్ బ్యాంక్ కేసును కలకత్తా హైకోర్టు గత ఏడాది పరిష్కరించగా, 73 ఏళ్ల పాత కేసును తెలంగాణ హైకోర్టు తాజాగా పరిష్కరించి చరిత్ర పుటల్లోకి ఎక్కింది. నవాబ్ ఫక్రుల్ ముల్క్ వారసుల మధ్య వివాదంపై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice NV Shravan కుమార్లతో కూడిన ధర్మాసనం ఇటీవల తీర్పు వెలువరించింది. నవాబ్ ఫక్రుల్ ముల్క్కు చెందిన వారసత్వ భూమి పంపిణీ వివాదంలో 1951లో హైకోర్టులో మూడు రాజీ పిటిషన్ల ద్వారా ప్రాథమిక డిక్రీ జారీ అయింది. దాని ప్రకారం ఐదు భాగాలుగా ఐదుగురికి నగరంలో ఉన్న తొమ్మిది ఆస్తులు పంపిణీ జరగాలి. అవి ఎర్రమంజిల్, ఎర్రగడ్డ, బొల్లారం, బల్దా, బెహ్లూల్ ఖాన్ గూడ, యూసఫ్గూడ, మూసాపేటలో ఉన్నాయి. ఆ భూముల పరిరక్షణతో పాటు విక్రయించి వాటాలను పంచడానికి గాను ఇప్పటిదాకా తొమ్మిది మంది రిసీవర్లు నియమితులయ్యారు. అప్పటి నుంచి ఒక్కో ఆస్తిని పంచే క్రమంలో తిరిగి వివాదాలు, కేసులు నడుస్తూ వస్తున్నాయి. కొంత ఆస్తిని వారసులకు భాగ పంపిణీ చేశారు కూడా. ప్రభుత్వం కూడా కొంత భూమిని సేకరించి పరిహారాన్ని ఇవ్వగా దానిని కూడా వారసులకు పంచారు. ఆ క్రమంలోనే ఎర్రగడ్డలోని ఎర్రం సుమ బంగళాకు సంబంధించిన 59 ఎకరాలను సేకరించి ప్రభుత్వ టీబీ ఆసుపత్రి నిర్మించింది. ఇంకా ఆస్తి పంపక వ్యవహారం ఎడతెగని వివాదంగా ఉండడంతో 2022 నవంబర్ 29న విశ్రాంత జిల్లా జడ్జి మహ్మద్ నిజాముద్దీన్ను చివరగా రిసీవర్ కమ్ కమిషనర్గా నియమిస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఆయన గత ఏడాది మార్చి 16న తుది నివేదికను న్యాయస్థానానికి సమర్పించారు. నివేదికపై అభ్యంతరాలుంటే వ్యక్తం చేయవచ్చునని హైకోర్టు బార్ అసోసియేషన్కు నోటీసు జారీ చేసింది. కొంతమంది అభ్యంతరాలు వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా చిన్నారెడ్డి. రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా మాజీ మంత్రి డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డిని నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ఆయన కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ సంఘం చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. వనపర్తి జిల్లా గోపాల్పేట మండలం జయన్న తిరుమలాపూర్లో 1955 జూన్ 1న జన్మించిన చిన్నారెడ్డి పీజీ ఎంఎస్సీ చదివి మలేసియాలో పీహెచ్డీ పూర్తి చేశారు. రాష్ట్రంలో తగ్గిన శతాధిక వృద్ధ ఓటర్లు. తెలంగాణ రాష్ట్రంలో శతాధిక వృద్ధ ఓటర్ల సంఖ్య తగ్గింది. ఏటా నిర్వహించే ఓటర్ల జాబితా సవరణ తర్వాత ఈ ఏడాది 2024 ఫిబ్రవరి 8న ప్రకటించిన తుది ఓటర్ల జాబితాలో వీరి సంఖ్య 6,292కు చేరింది. గత 2023 నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో విడుదల చేసిన ఓటర్ల జాబితాలో ఈ ఓటర్లు 7,689 మంది ఉన్నారు. నాటి జాబితాతో పోలిస్తే 100 సంవత్సరాలు దాటిన ఓటర్లు 1,397 మంది తగ్గడం గమనార్హం.
తెలంగాణ హైకోర్టు నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండలం బుద్వేలులో తెలంగాణ హైకోర్టు నూతన భవన నిర్మాణానికి సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ శంకుస్థాపన చేశారు. ఆయనతో పాటు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు justice PS Narasimha, justice PV Sanjay Kumar, justice SV Bhatti, Telangana high court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధేలు భూమి పూజ నిర్వహించారు. శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఇదే కార్యక్రమంలో 31 జిల్లాల్లోని 32 ఈ సేవా కేంద్రాలను జస్టిస్ చంద్రచూడ్ ప్రారంభించారు. రూపాయలు 7,000 కోట్లతో ఈ కోర్టుల మూడో దశ. దేశవ్యాప్తంగా రూపాయలు 7,000 కోట్లతో చేపట్టిన ఈ కోర్టుల మూడో దశలో భాగమే తెలంగాణలో ప్రారంభించిన 32 ఈ సేవా కేంద్రాలు. ప్రస్తుతం న్యాయవాదులు, న్యాయమూర్తులతో పాటు ప్రజలకు స్మార్ట్ఫోన్లు, ల్యాప్టాప్లు అందుబాటులో ఉన్నాయి. యువ న్యాయవాదులు తక్షణ ఫలితం ఆశిస్తున్నారు. వివాదాలకు కోర్టుల్లో పరిష్కారం కంటే మధ్యవర్తిత్వం, ఆర్బిట్రేషన్ మార్గాలు ఉన్నాయి. జిల్లా కోర్టుల్లో 50%కి పైగా మహిళలే. జిల్లా జడ్జీల్లో 50% దాకా వారే ఉంటున్నారు. వచ్చే దశాబ్దంలో న్యాయమూర్తులు బార్లో వారే కీలకం కానున్నారు. సీనియర్ న్యాయవాదులు, న్యాయమూర్తులు యువ న్యాయవాదులు, జడ్జీలకు మార్గదర్శనం చేయాలి. తెలంగాణ హైకోర్టు కొత్తగా ఏర్పాటైనప్పటికీ ఎంతో చరిత్ర ఉంది. 1919లో ఏడో నిజాం మీర్ అలీఖాన్ నిర్మించిన భవనం చారిత్రక చిహ్నంగా నిలవడమే కాకుండా మానవతా మూర్తులను అందించింది. Justice Koka Subbarao, justice O Chinnappa Reddy, justice B Jeevan రెడ్డిలతో పాటు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో పనిచేసిన జస్టిస్ అల్లాడి కుప్పుస్వామి ఇక్కడి నుంచే వచ్చారని చంద్రచూడ్ అన్నారు. హైకోర్టు నూతన భవనానికి 100 ఎకరాలు. హైకోర్టు నూతన భవన సముదాయ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండలం ప్రేమావతిపేట బుద్వేలు గ్రామంలో ఉన్న ఆచార్య జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం, కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయాలకు చెందిన 100 ఎకరాలను న్యాయశాఖకు కేటాయిస్తున్నట్లు ఉత్తర్వులు జీవో నెంబర్ 55 జారీ చేసింది. బుద్వేలులోని 2533 ఎకరాలను వ్యవసాయ, ఉద్యాన విశ్వవిద్యాలయాలకు 1966లో అప్పటి ప్రభుత్వం కేటాయించింది. tspsc చైర్మన్గా Mahender Reddy. Telangana public service commissioner. Telangana public service కమిషన్కు ప్రభుత్వం కొత్త బోర్డును ఏర్పాటు చేసింది. ఇందులో చైర్మన్తో పాటు మరో ఐదుగురు సభ్యులున్నారు. చైర్మన్గా విశ్రాంత ఐపీఎస్ అధికారి మహేందర్ రెడ్డి, సభ్యులుగా అనిత రాజేంద్ర, ఎర్రబాడి రామ్మోహన్రావు, పాల్వాయి రజనీకుమారి, ప్రొఫెసర్ అమీరుల్లా ఖాన్, నర్రి యాదయ్య ఐదుగురి పేర్లను ప్రభుత్వం గవర్నర్ తమిళిసైకి ప్రతిపాదించింది. పరిశీలించిన ఆమె వాటిని ఆమోదించారు. చైర్మన్తో పాటు సభ్యుల పదవీకాలం 6 ఏళ్లలోగా ఆలోగా 62 ఏళ్లు పూర్తయితే పదవీకాలం ముగుస్తుంది. శాసన వ్యవస్థ సచివాలయ సలహాదారుగా ప్రసన్నకుమార్. తెలంగాణ శాసనసభ శాసన మండలి వ్యవస్థ సచివాలయ సలహాదారు అడ్వైజర్ టు తెలంగాణ లెజిస్లేచర్ సెక్రటేరియట్గా సూర్యదేవర ప్రసన్నకుమార్ నియమితులయ్యారు. గిరిజన విశ్వవిద్యాలయ బిల్లుకు రాజ్యసభ ఆమోదం. తెలంగాణలోని ములుగులో ఏర్పాటు చేస్తున్న సమ్మక్క సారక్క గిరిజన విశ్వవిద్యాలయం బిల్లుకు రాజ్యసభ ఆమోదముద్ర వేసింది. ఇప్పటి వరకు ఉన్న కేంద్ర విశ్వవిద్యాలయాల జాబితాలో సమ్మక్క సారక్క గిరిజన విశ్వవిద్యాలయం పేరును చేరుస్తూ ప్రవేశపెట్టిన సెంట్రల్ యూనివర్సిటీస్ అమెండ్మెంట్ బిల్లు 2023కి రాజ్యసభ మంజువాణి ఓటుతో ఆమోదముద్ర వేసింది. ముఖారా కే సర్పంచ్కి స్వచ్ఛ సుజల్ పురస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం ముఖారా కే గ్రామ పంచాయతీకి జాతీయ అవార్డు వరించింది. అన్ని విభాగాల్లో స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దడంలో ఆదర్శం ODF+ మోడల్గా నిలిచినందుకు ఆ గ్రామ సర్పంచ్ గాడ్కే మీనాక్షిని కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ సుజల్ శక్తి సమ్మాన్ 2023 పురస్కారానికి ఎంపిక చేసింది. తెలంగాణ హైకోర్టు సీజేగా జస్టిస్ అలోక్ ఆరాధే. తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ అలోక్ ఆరాధే 2023 జూలై 23న గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ సమక్షంలో రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం చేశారు. జస్టిస్ అలోక్ ఆరాధే 1964 ఏప్రిల్ 13న రాయపూర్లో జన్మించారు. 1988 జూలై 12న అడ్వకేట్గా పేరు నమోదు చేసుకున్నారు. 2009 డిసెంబర్ 29న మధ్యప్రదేశ్ హైకోర్టులో అదనపు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. 2011 ఫిబ్రవరి 15న శాశ్వత న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. 2016 సెప్టెంబర్ 16న జమ్మూ కాశ్మీర్ హైకోర్టుకు బదిలీ అయ్యారు. 2018 మే 11 నుంచి ఆగస్టు 10 వరకు అదే హైకోర్టులో తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా సేవలందించారు. 2018 నవంబర్ 15న కర్ణాటక హైకోర్టుకు బదిలీ అయ్యారు. 2022 జూలై 3 నుంచి అక్టోబర్ 15 వరకు ఆ రాష్ట్ర హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు నిర్వర్తించారు. రాష్ట్ర ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శిగా శాంతికుమారి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శిగా 1989 బ్యాచ్కు చెందిన ఐఏఎస్ అధికారి ఏ శాంతికుమారి నియమితులయ్యారు. సీఎస్గా ఆమె 2025 వరకు పదవిలో కొనసాగనున్నారు. ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఆదేశాల మేరకు ఆమెను సీఎస్గా నియమిస్తూ సాధారణ పరిపాలన శాఖ కార్యదర్శి వి శేషాద్రి 2023 జనవరి 11న ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో ఆమె తెలంగాణ రాష్ట్ర తొలి మహిళా సీఎస్గా చరిత్రకెక్కారు. శాంతికుమారి 1999 నవంబర్ నుంచి 2001 జూన్ వరకు మెదక్ జిల్లా కలెక్టర్గా పనిచేయగా, అప్పట్లో ఉమ్మడి మెదక్ జిల్లాలోని సిద్దిపేట నుంచి అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహించిన కేసీఆర్ డిప్యూటీ స్పీకర్గా వ్యవహరించారు.
2015, 2018 వరకు శాంతికుమారి సీఎంఓ ముఖ్య కార్యదర్శిగా ఉన్నారు. ఉమ్మడి ఏపీ రాష్ట్ర తొలి మహిళా సీఎస్గా మిన్నీ మాథ్యూస్ 2012లో నియమితులయ్యారు. రాష్ట్ర విభజన తర్వాత ఏపీ రాష్ట్ర తొలి మహిళా సీఎస్గా నీలం సహాని వ్యవహరించారు. ఆ తర్వాత తెలుగు రాష్ట్రాల్లో మూడో మహిళా సీఎస్ శాంతికుమారి కావడం గమనార్హం. టీఆర్ఎస్ ఇక బీఆర్ఎస్ పార్టీగా పేరు మార్పు. తెలంగాణ రాష్ట్ర సమితి పేరును భారత రాష్ట్ర సమితిగా మారుస్తూ టీఆర్ఎస్ పార్టీ ఏకగ్రీవంగా తీర్మానించింది. ముఖ్యమంత్రి, టీఆర్ఎస్ అధినేత కె. చంద్రశేఖరరావు అధ్యక్షతన 2022 అక్టోబర్ 5న తెలంగాణ భవన్లో జరిగిన పార్టీ జనరల్ బాడీ సమావేశంలో ఈ తీర్మానాన్ని ప్రతిపాదించారు. ఢిల్లీ కౌటిల్య మార్గ్ సమీపంలోని సర్దార్ పటేల్ రోడ్లో ఉన్న రాజ కుటుంబీకులకు చెందిన ఓ భవనంలో టీఆర్ఎస్ కార్యాలయం ఏర్పాటు కానుంది. తెలంగాణలో గిరిజనులకు 10% రిజర్వేషన్ల కోటా. తెలంగాణ రాష్ట్రంలో విద్యా ఉద్యోగాల్లో గిరిజన రిజర్వేషన్లను 6% నుంచి 10%కి పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దేశంలోనే తొలిసారిగా జడ్జీల కోసం రీక్రియేషన్ సెంటర్. దేశంలోనే తొలిసారిగా హైకోర్టు జడ్జీల కోసం రీక్రియేషన్ సెంటర్ ఏర్పాటు చేయనుండడం ఆనందదాయకమని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ పేర్కొన్నారు. హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 7లో వికార్ మంజిల్లో హైకోర్టు న్యాయమూర్తులకు సంబంధించిన కల్చరల్ సెంట్రల్ గెస్ట్ హౌస్ నిర్మాణానికి 2022 ఆగస్టు 19న ఆయన భూమి పూజ చేశారు. మతం మారిన దళితులకు ఎస్సీ హోదాపై కమిటీ. మతం మారిన దళితులకు ఎస్సీ హోదా కల్పించే అంశంపై అధ్యయనానికి సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ కేజీ బాలకృష్ణన్ నేతృత్వంలో కమిషన్ను కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కమిషన్లో సభ్యులుగా 1981వ బ్యాచ్ హిమాచల్ ప్రదేశ్ కేడర్కు చెందిన రిటైర్ ఐఏఎస్ అధికారి డాక్టర్ రవీంద్ర కుమార్ జైన్, యూజీసీ సభ్యురాలు ప్రొఫెసర్ సుష్మా యాదవ్ను నియమిస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ కమిషన్ చైర్మన్ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి 2 ఏళ్లలో నివేదిక సమర్పించాలని గడువు విధించింది. గుజ్జర్, బకర్వాల్, పహాడీ వర్గాలకు ఎస్సీ హోదా. జమ్మూ కశ్మీర్లో వెనుకబడిన వర్గాలైన గుజ్జర్, బకర్వాల్, పహాడీలకు ఎస్సీ హోదా కల్పిస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా హామీ ఇచ్చారు. జస్టిస్ వర్మ కమిషన్ సిఫార్సుల మేరకు ఈ మూడు వర్గాల ప్రజలకు ఎస్టీ రిజర్వేషన్ సదుపాయం లభించనుంది. 3 ఏళ్ల క్రితం ఆర్టికల్ 370, ఆర్టికల్ 35A రద్దు చేశాక నేడు ఈ వర్గాలకు రిజర్వేషన్ కల్పించే అవకాశం వచ్చింది అని అమిత్ షా అన్నారు.
తెలంగాణ నూతన సచివాలయం ప్రారంభం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ నూతన సచివాలయంను ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు 2023 ఏప్రిల్ 30న ప్రారంభించారు. 2019 జూన్ 15న సచివాలయం భవన నిర్మాణానికి ముఖ్యమంత్రి కేసీఆర్ శంకుస్థాపన చేశారు. నూతన సచివాలయానికి డిజైనర్లుగా ప్రఖ్యాత ఆర్కిటెక్టులు doctor Oscar G Conceição, doctor Ponni M Conceição నియమితులయ్యారు. నూతన సచివాలయాన్ని Shapoorji Pallonji and company private limited నిర్మించింది. ఈ భవన నిర్మాణ పనులు 2021 జనవరిలో ప్రారంభమయ్యాయి. ఈ భవనాన్ని 26 నెలల్లో పూర్తి చేశారు. సచివాలయ ప్రధాన భవనం 6 అంతస్తుల్లో ఉంటుంది. కొత్త సచివాలయం వివరాలు: మొత్తం భూ విస్తీర్ణం 28 ఎకరాలు. భవనం నిర్మించిన ప్రాంతం 2.45 ఎకరాలు. మొత్తం ఎత్తు 265 అడుగులు. నిర్మించిన అంతస్తులు 6. ల్యాండ్స్కేపింగ్ 7.72 ఎకరాలు. Central courtyard lawn 2.2 ఎకరాలు. తెలంగాణ సచివాలయానికి గోల్డ్ రేటింగ్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యాధునిక హంగులతో పర్యావరణ హితంగా నిర్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయానికి గోల్డ్ రేటింగ్ లభించింది. దేశంలోనే గోల్డ్ రేటింగ్ పొందిన తొలి సచివాలయం తెలంగాణదే. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం: రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, పురపాలక పట్టణాభివృద్ధి, సాధారణ పరిపాలనా శాఖ, శాంతి భద్రతలు, మంత్రులకు కేటాయించిన ఇతర శాఖలు. మంత్రులకు కేటాయించని ఇతర శాఖలు. భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ, విద్యుత్. ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల, పౌర సరఫరాలు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ. అనసూయ సీతక్క పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమం. దుద్దిల్ల శ్రీధర్బాబు IT పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాలు. పొన్నం ప్రభాకర్ రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ. దామోదర రాజనరసింహ వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమం, science and technology. Ponguleti Srinivasa Reddy revenue, గృహ నిర్మాణం, పౌరుల సంబంధాలు. తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయం, మార్కెటింగ్, చేనేత. జూపల్లి కృష్ణారావు ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు శాఖ. కొండా సురేఖ అటవీ, పర్యావరణం, దేవాదాయ. తెలంగాణ శాసనసభ మూడో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. తెలంగాణ ప్రస్తుత governor Jishnu Dev Varma. Telangana high court chief justice Alok Aradhe. Telangana రాష్ట్ర advocate general A Sudarshan Reddy.